జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందమా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త పదహైదో అధ్యాయము ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథం నుండి యోహాను సువార్త పదహైదవ అధ్యాయము ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడని ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచ మనుషులకు బోధించాను. దేవునికి మహిమ కలుగును గాక. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నిజమైన ద్రాక్షవల్లిని. కనుక ఈ లోకంలో నిజమైన మనుషులు కానీ, నిజమైన సేవకులు కానీ, నిజమైన విశ్వాసులు కానీ, నిజమైన క్రైస్తవులు కానీ, నిజమైన సువార్తికులు కానీ ఉండడం చాలా అరుదు, తక్కువ. కనుక దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడు ఏదెను తోట వేసినప్పుడు ఏదెను తోటలనే ఇది నిజమో అని సాతాను డౌట్ పెట్టిందండి. ఇది నిజమో అని ఏదెను తోటలో పండ్ల తోటల్ని మోసం మోసం జరిగింది. డూప్లికేట్ తయారు చేసింది సాతాను. ఇది నిజమో అన్నది. ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే నిజమైన దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు నిజమైన రక్షకుడు, ప్రభువైన యేసుక్రీస్తు నిజమైన యేసు ప్రభు పూజనీయుడు, నిజమైన ఆరాధనకరుడు. ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడు, యేసు ప్రభు నిజమైన దేవుడు ఒక్కడే. దేవునికి మహిమ కలుగును గాక. ప్రపంచమంతా కూడా మోసం జరుగుతుంది. ఏదెను తోటలో మోసం, మోసం, పండ్లలో మోసం. మనుషులు తినుతున్న ప్రతి పండ్లు డూప్లికేటే, ప్రతి కూరగాయ డూప్లికేటే. వ్యవసాయం, ప్రభువైన యేసు అంటాడు, నా తండ్రి వ్యవసాయం అంటాడు. ఈ ప్రపంచంతో కూడా వ్యవసాయం మీద జరుగుతుంది. ప్రజలు కానీ సర్వజీవులు కానీ వ్యవసాయం ద్వారా పోషణ పోషింపబడుతున్నారు, తింటున్నారు ఆహారం. ఎవరు కూడా బంగారు ఎండి డబ్బులు తినడు, అందరు తినేది అన్నమే. కానీ అన్నిటిలో డూప్లికేట్, డూప్లికేట్. బియ్యంలో డూప్లికేట్, జొన్నలో డూప్లికేట్, కూరగాయలలో డూప్లికేట్, మరి విత్తనాలు వేసే విత్తనాలలో డూప్లికేటు, పంటలకి పురుగుల మందులు కొట్టే పురుగుల మందుల డూప్లికేట్, మొత్తం నోట్లు, డబ్బులు, నోట్లలో డూప్లికేట్, బంగారుల డూప్లికేట్, ఎండిల డూప్లికేట్, మటన్ల డూప్లికేట్, చికెన్ల డూప్లికేట్, స్వీట్ల డూప్లికేట్, ప్రపంచమంతా కూడా డూప్లికేట్, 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 డూప్లికేట్ ఎక్కువ జరుగుతుందండి. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే నిజమైన దేవుడు.
ఈ లోకంలో నిజమైనది ఏదో మనిషి గుర్తుపట్టలేడండి. ఎందుకంటే యేసు ప్రభుకు ఉపమానం చెప్పాడు, గోధుమలు గురుగులు, గోధుమలు గురుగులు సేమ్ ఉంటాయి, గుర్తుపట్టలేడంట మనిషి. డూప్లికేట్ ఒరిజినల్ సేమ్ ఉంటుంది. అలాగనే నిజమైన సేవకుడు డూప్లికేట్ సేవకుడు, నిజమైన విశ్వాసి డూప్లికేట్ విశ్వాసి, నిజమైన సువార్తికుడు డూప్లికేట్ సువార్తికుడు, నిజమైన సంఘ పెద్ద డూప్లికేట్ సంఘ పెద్ద, నిజమైన క్రైస్తవుడు కనుక డూప్లికేట్ క్రైస్తవుడు. క్రైస్తవుడు అన్నబడిన వాడు బాధ అనుభవించాలి, బాధ, ఇబ్బందులు, ఇరుకులు అనుభవించాలని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది. సుఖభోగాలుండి, కార్లుండి, బంగ్లాలుండి సావుకులు, నాతోటి సావుకులు ఏమంటారు, దేవుడు నన్ను దీవించాడు, ఆశీర్వదించాడు, సమృద్ధికి ఇచ్చాడండి. డూప్లికేట్లు, డూప్లికేట్, డూప్లికేట్, డూప్లికేట్ సావుకులు, డూప్లికేట్ పాస్టర్లు ఎక్కువైనారండి ఇప్పుడు భూమి మీద. డూప్లికేట్ వాళ్ళు ఎక్కువైనారు. ఒరిజినల్ సావుకుల్ని విశ్వాసులు కూడా గుర్తుపట్టలేకపోతున్నారు. ఒరిజినల్ సేవకుడు ఎవరో, డూప్లికేట్ సేవకుడు ఎవరో విశ్వాసులు, క్రైస్తవులు గుర్తుపట్టలేకపోతున్నారండి. డూప్లికేట్ వారికే ఎక్కువ సహకరిస్తున్నారు, ఒరిజినల్ సేవకునికి సహకరించలేకపోతున్నారు. ఈ ప్రపంచమంతా కూడా డూప్లికేట్, డూప్లికేట్, డూప్లికేట్ నడుస్తుంది. అన్ని రంగములు డూప్లికేటే. ప్రభుయేసుక్రీస్తు సువార్త సేవలు డూప్లికేటే, వ్యవసాయంలో డూప్లికేటే, వ్యాపారంలో డూప్లికేటే, ప్రతి దాంట్లో డూప్లికేట్, డూప్లికేట్, డూప్లికేట్ ప్రపంచమంతా కూడా సంచలనం చేస్తుందండి. ఈ భూలోకంలో మనుషులు ఎవరు గ్రహించలేకపోతున్నారు. యోహాను సువార్త పదైదో అధ్యాయము ఒకటో వచనము, రెండో వచనము, మూడో వచనం. ప్రపంచంలో బతుకున్న స్త్రీలందరూ చదవండి, ప్రపంచంలో బతుకున్న పురుషులందరూ చదివి మారు మనస్సు పొంది ప్రభుయేసుక్రీస్తు నిజమైన దేవుని ఘనపరచండి, నిజమైన దేవుని మహిమపరచండి. ప్రభుయేసుక్రీస్తుని రెండో అక్కడ త్వరగా రాబోతున్నాడండి. ప్రభుయేసుక్రీస్తు త్వరగా రావటానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఈ భూలోకమంతా డూప్లికేట్, డూప్లికేట్, డూప్లికేట్ ద్వారా నడుస్తుందండి. అన్నిటిలో మోసం, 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 మోసం. ప్రతి రంగంలో మోసమే. ప్రభుయేసుక్రీస్తు సువార్త సేవల మోసమే, వ్యవసాయముల మోసమే, వ్యాపారముల మోసమే, అన్ని రంగములో మోసమే. ప్రతి దాంట్లో మోసం, మోసం. బట్టలలో మోసమే, బంగారులో మోసమే, అన్నిటిలో మోసం, మోసం, మోసం జరుగుతుంది. ప్రభుయేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాను. తినే ఆహారములలో కూడా మోసం జరుగుతుందండి. పండ్లలో మోసం, స్వీట్లలో మోసం, పాలులో మోసం, జొన్నలలో తినే ఆహారములు అన్నిటిలో మోసం, మోసం, మోసం. ఎందుకంటే మిగిలించుకోవాలి కనుక. మిగిలించుకోవాలంటే మోసం చేయాలి, డబ్బులు సంపాదించాలంటే మోసం చేయాలి, ఆస్తులు సంపాదించాలంటే మోసం చేయాలి.
ఆస్తులు సంపాయాలి, డబ్బులు సంపాయాలి, పేరు సంపాయాలంటే మోసం మోసం చేయాలి, డూప్లికేట్ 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 ప్రపంచం అంతా విస్తరిస్తుందండి. ఏదెను తోటలో డూప్లికేట్ స్టార్ట్ అయింది, సాతాను ద్వారా డూప్లికేట్ తయారైంది. ఇది నిజమా అన్నది ఏదెను తోటలో సాతాను అవ్వ ఆదాము ఆది మానవుల దగ్గరికి వచ్చి ఇది నిజమో అన్నాడు. అంటే ఈ పండ్లు తిన పండ్లలోనే కూడా మోసం, తిన ఆహారంలో మోసం, మనిషి ప్రతి దాంట్లో మోసం, మోసపోతున్నారు. స్త్రీలందరూ మోసపోతున్నారు భూలోకం, పురుషులందరూ మోసపోతున్నారు. మోసపోయి ఉరేసుకొని చనిపోతున్నారు, మోసపోయి మంది దాగి పురుగుల మందు దాగి చనిపోతున్నారు. మోసం మోసం మోసం, ప్రపంచమంతా మోసం. దేనికొరకు? డబ్బు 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 సంపాదించాలి, ఆస్తులు ఆస్తులు సంపాదించడానికి మోసము మోసము, డూప్లికేట్, అన్ని రంగాలలో మోసం, అన్ని డూప్లికేట్ అండి. ప్రపంచమంతా కూడా డూప్లికేట్ డూప్లికేట్ ద్వారా మనుషులకి రోగాలు వ్యాధులు విస్తరిస్తున్నాయి. దవాఖానాలు పోతే గోళీలు డూప్లికేటే, సూదులు డూప్లికేటే, టానికులు డూప్లికేటే, అన్ని కూడా డూప్లికేట్ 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 ద్వారా మనుషులు అనారోగ్యానికి గురై చనిపోతున్నారు, వ్యాధులకు గురై చనిపోతున్నారు, అనేక ఇబ్బందులు పడుతున్నారండి భూమి మీద. స్త్రీలు పురుషులు రోగాలు రోగాలు రోగాలు, అనేకమైన రోగాలు విస్తరిస్తున్నాయి, రోగాలు దినదినము పెరుగుతున్నాయి, వ్యాధులు. కారణం డూప్లికేట్ ఎక్కువైంది, మోసం ఎక్కువైంది ప్రపంచంలో, అన్యాయం ఎక్కువైంది, అబద్ధం ఎక్కువైంది. కారణం డబ్బులు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి. దేవుని సేవకులు నాతోటి జతపని వారు ఈరోజు బతుకున్న దేవుని సేవకులు, ప్రపంచంలో ఈరోజు బతుకున్న దేవుని సేవకులందరూ కూడా మారు మనసు పొందండి. ప్రపంచంలో బతుకున్న సువార్తికులందరూ కూడా మారు మనసు పొందండి. ప్రపంచంలో బతుకున్న క్రైస్తవులందరూ కూడా మారు మనసు పొందండి. ప్రభుయేసు క్రీస్తు రెండవ రాకడ రానన్నాడు కనుక ప్రభుయేసు క్రీస్తు రాకడలో నిజమైన విశ్వాసి ఎత్తబడతాడు. ప్రభుయేసు క్రీస్తు రెండో రాకడలో నిజమైన క్రైస్తవుడు ఎత్తబడతాడు. ప్రభుయేసు క్రీస్తు రెండో రాకడలో నిజమైన సేవకుడు పాస్టర్ ఎత్తబడతాడు. అందరు అబద్ధికులు డూప్లికేట్లలో విడబడతారు, విడబడతారు, విడబడతారు. ప్రభుయేసు క్రీస్తు దేవుని వాక్యము సెలవిస్తుంది, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అని ప్రభుయేసు క్రీస్తు ప్రపంచంలో మనుషులందరికీ బోధించిన. ఒక్కొక్క ఆయన అంటాడు, బైబిల్ ఆది కాండం నుండి ప్రకటన వరకు నేను పదిసార్లు చదివాను అంటాడు. వాక్యం ఏమి గ్రహించలేకపోతున్నారు. వాక్యము చదువుతున్నారు, విడిచిపెడుతున్నారు. వాక్యం వింటున్నారు, విడిచిపెడుతున్నారు. ప్రభుయేసు క్రీస్తు వాక్యాన్ని గౌరవించి, ప్రభుయేసు క్రీస్తు బోధకు లోబడి, ప్రభుయేసు క్రీస్తు వాక్యానుసారంగా జీవిస్తే పరలోకం.
వాక్యానికి లోబడి జీవించి ప్రభుని మహిమపరిస్తే, యేసు ప్రభు నామాన్ని హెచ్చిస్తే నిత్య జీవం, దేవుని రాజ్యం. లేదంటే భూలోకములో ఉన్న మనుషులందరికీ నిత్య నరకమే, అగ్నిగుండమే, పాతాళము రెడీగా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు బతుకున్న మనుషులందరూ కూడా క్రైస్తవుడు అంటేనే బాధలు అనుభవించాలి. క్రైస్తవుడు అంటే ఇబ్బందులు, క్రైస్తవుడు అంటే ఇరుకులు, క్రైస్తవుడు అంటే దుఃఖ బాధలు, సుఖభోగాలు కాదండి. అవిశ్వాసులైతే అన్యులైతే సుఖభోగాల కొరకు ప్రయాసపడుతుంటారు. నాతోటి సేవకులు, మేము దేవుని సేవ చేస్తున్నాం, యేసు ప్రభు సేవకులు మేము, రెవరెండ్ నేను బిషప్ని, డాక్టర్ ప్రవక్తని, దేవుడు నాకు చాలా తొమ్మిది వరాలు ఇచ్చాడు అని ఒక్కొక్క సేవకుడు బతుకున్న వారు గర్వపడుతున్నాడు, అతిశయపడుతున్నాడు, విర్రవీగుతున్నాడు, సాక్ష్యం చెప్తున్నాడండి. ఏమైనా న్యాయంగా ఉందా చెప్పండి? క్రైస్తవుడు అంటే బాధలు అనుభవించాలి, క్రైస్తవుడంటే ఇబ్బందులు అనుభవించాలి, క్రైస్తవుడు అంటే కష్టాలు, ఇరుకు మార్గములో ఉంటాడు ఎవరు? క్రైస్తవుడు. అవిశ్వాస అయితే అన్యుడైతే విశాలమైన మార్గం, ఇరుకు మార్గం పరలోకానికి చేరుస్తుంది, విశాలమైన మార్గము పాతాళానికి నడిపిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ చదువుతున్నారా సేవకులారా, క్రైస్తవులారా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, స్త్రీలారా, పురుషులారా, ఈరోజు బతుకున్న అందరికీ కూడా మారు మనస్సు పొంది ప్రభుయేసుక్రీస్తుని గౌరవించండి, ప్రభుయేసుక్రీస్తు వాక్యాన్ని అనుసరించండి, ప్రభుయేసుక్రీస్తు వాక్యాన్ని సరిగా బ్రతకండి. ఇరుకైన ఇబ్బంది ఈ లోకంలో అశాశ్వతమే. ధనము, డబ్బు, సుఖభోగములున్న అశాశ్వతమే. దరిద్రత, పేదరికము, ఇరుకులు, ఇబ్బందులు అనేది అశాశ్వతమే. పరలోకము శాశ్వత రాజ్యం, పాతాళము శాశ్వత రాజ్యం. పాతాళము కూడా శాశ్వతమే, పరలోకం కూడా శాశ్వతమే. ఈ లోకం అన్ని అశాశ్వతమే. సుఖభోగాలు అశాశ్వతమే, సుఖ సంతోషాలు కూడా అశాశ్వతమే. చదువుతున్నారా? గ్రహిస్తున్నారా? తెలివి ఉందా? జ్ఞానం ఉందా? తోటి సేవకులు, సువార్తికులు, క్రైస్తవులు అందరూ మారు మనసు పొందండి. ప్రభుయేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు, త్వరగా రాబోతున్నాడు. ఏడిసి ఏడిసి ఎక్కెక్కి ప్రార్థన చేస్తున్నాడు ఈ లోకంలో సుఖభోగముల కొరకే. ప్రభుయేసుక్రీస్తు అంటాడు, నువ్వు మొదట నా నీతిని నా రాజ్యమును వెతికిన యెడల మీకు అవి అనుగ్రహించబడతాయి. పరలోక రాజ్యమును అడగాల ప్రభుయేసుక్రీస్తు ప్రతి దినము స్త్రీలైన, పురుషులైన, సేవకుడైన, సంఘ నాయకుడైన, సువార్తికుడైన రోజు ప్రభువా నేను నా కుటుంబం పరలోక రాజ్యానికి వారసులు చేయ, పరలోక రాజ్యములో నేను నా కుటుంబం ఉండాలి, నేను నా సంఘ సభ్యులు నిత్య రాజ్యములు ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేయాలి. సంఘంలో ప్రార్థన చేసిన కుటుంబ ప్రార్థన ప్రార్థన చేసిన, ఆరాధన ప్రార్థన చేసిన పరలోక రాజ్యం, పరలోక రాజ్యం మాకు కావాలని ప్రార్థన చేయాలి. పాతాళము తప్పించుము, నరకము తప్పించుము, అగ్నిగుండం తప్పించుమని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి. స్త్రీలందరూ ప్రార్థన చేయాలి, పురుషులందరూ ప్రార్థన చేయాలి, సువార్తికులందరూ ప్రార్థన చేయాలి. నాతోటి జత పని వారు, దేవుని సేవకులు, పాస్టర్లు ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన చేయాలి. బైక్ల కొరకు ప్రార్థన, ఇళ్ళ కొరకు ప్రార్థన, బట్టల కొరకు ప్రార్థన, తిండి కొరకు ప్రార్థన. లోకంలో ఏమన్నా ఆలోచన ఉందండి? అవిశ్వాస లెక్క, అన్ని లెక్క బతుకుతున్నారండి క్రైస్తవులు. ప్రభుయేసు క్రీస్తు నిజమైన ద్రాక్షవల్లిని నేనే, నా తండ్రి వ్యవసాయకుడు. మొత్తము డూప్లికేట్ విత్తనాలు, డూప్లికేట్ మందులు, డూప్లికేట్, మొత్తం డూప్లికేట్, డూప్లికేట్, అన్ని డూప్లికేట్ అండి. ప్రపంచమంతా కూడా మోసపోతున్నారు. ప్రపంచమంతా మోసం విస్తరిస్తుంది. ఏదెను తోటలో మోసం ప్రారంభించబడింది. ఆది మానవులతో అవ్వ ఆదాము దగ్గర మోసం స్టార్ట్ అయింది. అది ఇంకా విస్తరిస్తుంది, విశాలంగా చేస్తుంది. అందరు అనారోగ్యాలకు గురై, అందరు అనారోగ్యాలకు గురై హాస్పిటల్లో పాలవుతున్నారండి మనుషులు. కారణం మోసం. తినే తిండిలలో మోసం, తాగే దాంట్లో మోసం, అన్నిట్లో మోసం, మోసం, మోసం. డూప్లికేట్, డూప్లికేట్, డూప్లికేట్ ద్వారా మనుషులు నాశనమైపోతున్నారు, నాశనమైపోతున్నారు. మనుషులు అసమాధానానికి గురైపోతున్నారు, అనారోగ్యానికి గురైపోతున్నారు, అప్పులకు గురైపోవటానికి కారణం డూప్లికేట్ ద్వారానేనండి, మోసం ద్వారానే. కనుక ఈరోజు బతుకున్న స్త్రీలారా, మారు మనసు పొంది జ్ఞానం తెచ్చుకునండి. ఈరోజు బ్రతుకున్న పురుషులారా, మారు మనసు పొంది తెలివి తెచ్చుకొని తెలివితోని బతకండి, జ్ఞానంతో బతకండి. కూరగాయలు చూసుకొని, వేదాంతాలు చూసుకొని అన్ని డూప్లికేట్, డూప్లికేట్. ఈ లోకం మొత్తం డూప్లికేట్ ద్వారా మోసం పోతున్నారు, అందరూ మోసపోతున్నారు. ఎక్కువ దేవుని సేవకులు డూప్లికేట్గా తయారవుతున్నారు. ప్రభుయేసు క్రీస్తు సేవకులము, ప్రభుయేసు క్రీస్తు దాసులము. మాకు ఈ ప్రవచన వరాలున్నాయి, వరాలున్నాయి. స్వస్థతపరిచే వరము, దీవించే వరము అని ఎక్కువ మోసం చేసేది నాతోటి సేవకులు, జత పనివారు. కుక్క సావు చేస్తారు చూడండి. దేవుని సేవకులు మామూలు సావు చావరండి, కుక్క సావు చేస్తారు, మామూలు సావు చావరు. ఎందుకంటే అందరికి దేవుని సేవకులకు వాక్యము తెలుసు. తెలియక చేసిన వారిని క్షమిస్తా, తెలిసిన వారికి క్షమాపణ లేదని బైబిల్ సెలవిస్తుంది. ప్రభుయేసు క్రీస్తు త్వరగా రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభు నామంలో వందనాలు, వందనాలు, వందనాలు.